హాయ్ అండి, మీకు అందరికీ మన తెలుగుంటి ఆచారాలు అనేది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇప్పుడు మన తెలుగుంటి ఆచారం ఉగాది శారీ అంటే ప్రతి ఒక్కరు ఉగాది అనేది మనకు వస్తే మన పుట్టింటి తరపున శారీ అనేది పంచడం ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఆచారం అన్నమాట. సో ఉగాది ఉగాది శారీ అనేది మన పుట్టింటి తరపున మనకు పెట్టేటటువంటి ఈ శారీ అనమాట. సో దానికి సంబంధించినటువంటి నిన్న మా హోమ్లో మా మదర్ నాకు ఉగాది శారీ తీసిచ్చిందనమాట. సో ఈ ఉగాది శారీ అనేది కూడా ఎప్పుడైనా సరే మంచి రోజు మాత్రమే ఇవ్వాలన్నమాట. అది కూడా ఉగాదికి ముందు మనం ఇవ్వాలన్నమాట. అది పౌర్ణమి అమావాస్యకు ముందు ఇట్లా ఇవ్వకుండా మిగతా రోజులు ఎప్పుడైతే మంచి రోజు వస్తుందో ఉగాదికి ముందు అప్పుడు అనేది ఈ ఉగాది శారీ అనేది తప్పకుండా ఇవ్వాలండి. మన పుట్టింటి తరపున ఒకవేళ మనకి పెద్ద పెద్ద ఇట్లాగా శారీస్ ఇలాంటివి ఇవ్వకపోయినా కానీ కనీసం జాకెట్ ఇచ్చినా సరే మనం సంతోషంగా తీసుకోవాలండి. అట్లాగా మన పుట్టింటి తరపున వాళ్ళు ఏది ఇచ్చినా మనం ఆదరించాలి. సో నాకు నిన్న మా అమ్మ ఉగాది శారీ పెట్టిందండి. సో ఏమేమి పెట్టిందో ఒకసారి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదో అరటి పండ్లు, అరటి పండ్లు అండి. సో అరటి పళ్ళు పెట్టిందనమాట ఉగాది శారీలో మనకు పెట్టినటువంటివి ఇవన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. తర్వాత కుంకుమ, కుంకుమ అనేది మనకి పుట్టింటి తరపున పెట్టుకోవడం ఆచారం అన్నమాట. కుంకుమ ప్రతి ఒక్కరూ సౌభాగ్యంతో ఉండాలని చెప్పి మన పుట్టింటి వారు మనకి ఇస్తారనమాట. చూడండి కుంకుమ. తర్వాత పసుపు, శుభలక్ష్మి అంటే పసుపు, పసుపు మనం ముత్తైదుతనంగా ఉండాలని చెప్పి పసుపు కుంకుమ మన తల్లిదండ్రులు అనేది మనకి పెట్టడం జరుగుతుంది. తర్వాత మనకి స్వీట్ పెట్టాలి కదండి. చూడండి కలకండ, కలకండ ఓపెన్ చేసి పెడుతున్నాను చూడండి ఒకసారి మీకు. కలకండ, కలకండ తప్పకుండా పెట్టాలండి. సో చూడండి కలకండ అనేది, కలకండ. అలాగే ఖర్జూరం, ఖర్జూరం అనేది మనకి తప్పకుండా పెట్టాలండి. కలకండ, ఖర్జూరం, పసుపు, కుంకుమ, అలాగే అరటిపళ్ళు. చూడండి ఆకులు వక్క ఇంకా ఎక్కువ పెట్టారండి. ప్రజెంట్ నేను మీకు ఇవి మాత్రమే చూపిస్తున్నాను. ఆకు వక్క అనమాట.
అలాగే కొబ్బరి కొబ్బరి గిన్నెలు అనమాట. సో మనకి కొబ్బరి గిన్నెలు అనేది సింగిల్గా పెట్టకూడదండి. ఈ సింగిల్ కొబ్బరి గిన్నె పెడితే అట్లా మంచిది కాదనమాట. పెడితే మనకేంటంటే రెండు కంటే ఎక్కువే పెట్టాలి కానీ తక్కువైతే పెట్టకూడదు కొబ్బరి గిన్నె అనేది. చూడండి, రెండు కొబ్బరి గిన్నెలు ఇట్లా ప్యాకెట్ చేసింది కొబ్బరి గిన్నెలు, ఎండు కొబ్బరి గిన్నెలు అనమాట. అలాగే పూలండి, రకరకాల పూలు, మల్లెపూలు, అలాగే రోసు, చామంతి, అలాగే గులాబీ పూలు అనమాట. అది చూడండి మల్లెపూలు, కనకాంబరాలు ఇచ్చారండి. కనకాంబరాలు ఇప్పుడు నేను పెట్టుకున్నాను అనమాట. ఇవి ఇచ్చిన తర్వాత మా మదరు చూడండి మల్లెపూలు, పూలు అనేది. తర్వాత బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అనేది తప్పకుండా పెట్టాలండి. సో బ్యాంగిల్స్ తెచ్చిచ్చిందనమాట. చూడండి బ్యాంగిల్స్ సెట్టు. అలాగే ఇప్పుడు మీకు శారీ అనేది చూపిస్తాను అనమాట. సో ఫైనల్గా ఉగాదికి మనకి మా మదర్ శారీ తెచ్చిచ్చింది అనమాట నాకు. చూడండి పట్టు శారీ అనేది ఎలా ఉందో శారీ చూపిస్తాను ఒకసారి మీకు. సో బ్లౌజ్ అనమాట ఇది. చూడండి వర్క్ వర్క్ బ్లౌజు ఎలా వచ్చిందో, హ్యాండ్స్కి వచ్చిందండి బ్లౌజ్ అనేది. సో ఫుల్ హ్యాండ్స్ అనమాట. చూడండి వర్క్ ఇలా వచ్చింది బ్లౌజు. మనకి బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ నెక్ కదా, నెక్ నెక్కి ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. బ్యాక్ మనకి నెక్ ఇలా ఇచ్చారనమాట ఈ బ్లౌజ్కి. వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. సో బ్లౌజ్కి బ్యాక్ అనేది ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ అండి. చూడండి శారీ అనేది ఎలా ఉందో. సో బార్డర్ చూడండి, బార్డర్ చూడండి ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్ వచ్చి బార్డర్ అనేది మెరూన్ కలర్ అండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది కదండి పట్టు శారీ. చూడండి బ్యాక్ తిప్పుతాను, శారీ డిజైన్ మోడల్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా చాలా ట్రెండీగా ఉంది కదండి. చాలా బాగుందండి శారీ అనేది. చూడండి ఇలా ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు తమ పిల్లలకి ఉగాసారి అనేది మనం పెట్టడం జరుగుతుందన్నమాట పుట్టింటి తరపున. ఒకవేళ మన తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు పెట్టలేరు అని అనుకున్నప్పుడు మన పుట్టింటి తరపున ఉన్నటువంటి అన్నదమ్ములు ఉన్నారు కదా, అన్నదమ్ములైనా సరే తన చెల్లెళ్ళకి కానీ అక్కలకు కానీ ఇట్లా పుట్టింటి సారి పుట్టింటి తరపున ఉగాసారి అనేది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలండి. ఇది మన తెలుగుంటి ఆచారం అన్నమాట. ప్రతి ఒక్కరికి ఏదైనా సరే మనకి మనం పెట్టలేని సిచ్యువేషన్లో ఉన్నాము, ఇవన్నీ కాదు అని అనుకుంటే ఒకవేళ కనీసం జాకెట్ ఉంది కదండి, జాకెట్ ముక్క అయినా పసుపు కుంకుమ ఇలా గాజులు మాత్రం ఇవి పుట్టింటి తరపున ఖచ్చితంగా ఇయ్యాలండి. ఇది మన ఆచారం అన్నమాట. సో నాకు మా పుట్టింటి తరపున మా అమ్మగారు నాకు ఇలా ఉగాసారి అనేది తీసిచ్చారండి. మంచి రోజు నిన్న వెనస్డే అయితే. అలాగే మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మంచి మంచి వీడియో తీసి మీకు పెడతాను. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.